Back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మోటివేషనల్ కాకుండా కొంచెం అవేర్నెస్ కలిగి ఉండాలి. ఏ విధంగా అంటే మనం కామ్గా ఉన్నామంటే స్కామర్స్ మనల్ని ఆద మరిపించేసి మన అకౌంట్లు ఖాళీ చేసేస్తూ ఉన్నారు. అది ఎలాగా, అది జరిగినప్పుడు మనం ఎలాంటి స్టెప్ ముందుకు వెళ్ళాలి, అలా జరగకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది కూడాను జంప్ డిపాజిట్ స్కామర్స్, ఆ స్కామ్ అనేది చాలా ఎక్కువైపోయింది. మామూలుగా మనకు కొన్ని మెసేజెస్ వస్తూ ఉంటాయి, మీ అకౌంట్లో 16,000 క్రెడిట్ అయింది, మీ అకౌంట్లో 9,000 క్రెడిట్ అయింది అని మనకు ఒక లింకు ద్వారా బ్యాంకులో మన అమౌంట్ కనుక క్రెడిట్ అయితే ఎలా మెసేజ్ వస్తుందో అలా మెసేజెస్ వస్తాయి. అది మన గ్రహపాటో అలవాటో లేకపోతే ఆతురతో తెలియదు, కానీ మనం అవును నా అకౌంట్లోకి డబ్బులు ఎలా వచ్చాయని ఆలోచన చేయకుండానే ఆ లింక్ మనం బ్లూ లైన్ క్లిక్ చేసేస్తూ ఉంటాం. డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు. తొందరపడి అలాంటి లింక్స్ అన్నీ క్లిక్ చేసామనుకో మళ్ళీ మనం తిరగాల్సిన పని వస్తుంది బ్యాంకు దగ్గరికి, సైబర్ పోలీస్ స్టేషన్స్కి మనం తిరగాలి. అలా కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు జరిగేటటువంటి జంప్డ్ స్కామ్ అంటే డిపాజిట్ ఏ విధంగా అయ్యిందని మీకు మెసేజ్ వస్తుందో, వచ్చిన వెంటనే ఎవరైతే అలా రైస్ చేశారో వాళ్ళ నుంచి ఒక మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. అయ్యో సారీ అండి, మేము వేరే అకౌంట్లో వేయబోయి మీ అకౌంట్లో పడింది, మాకు ఆ అమౌంట్ మీరు రిటర్న్ పెట్టండి అని మన మెసేజ్ రూపంలో రావచ్చు. అంటే మనకుండే 10 నెంబర్స్లో ఏ నెంబర్ నుంచి ఎవరికి కొట్టినా ఎవరికొకరికి వెళ్తుంది. అలా వచ్చిన తర్వాత అదే నెంబర్ నుంచి మనకు మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. వచ్చిన తర్వాత వెంటనే మనకేమంటే ఒక ఆతృత, అవునా నా అకౌంట్లో డిపాజిట్ అయిందా చూద్దాం, ఎందుకు జరుగుతుంది ఇంత ఈజీగా ఈ జంప్డ్ స్కామ్ అనేది ఎలా జరుగుతుంది అంటే, మనము గూగుల్ పేలు అంటే యూపీఐ ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నాం. అంటే సర్వసాధారణంగా 1 సెకండ్లో అమౌంట్ మనం పంపించేసుకోవడం కానీ రిసీవ్ చేసుకోవడం కానీ జరుగుతుంది. ఇలా జరిగేటటువంటి టైంలోనే వీళ్ళకి ఇది ఒక కొత్త మార్గంగా ఎన్నుకోవడం జరిగింది. మనం వెంటనే అకౌంట్లోకి వెళ్ళి చెక్ చేసుకుందాము, నా అకౌంట్లో డిపాజిట్ అయ్యింది అన్నారు కదా అని మనం యాప్లోకి వెళ్ళి, అంటే ఏదైనా కావచ్చు, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏదైనా కావచ్చు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్, వెంటనే మనం పిన్ని ఎంటర్ చేసుకున్నామా అయిపోయినట్టే. పిన్ని ఎంటర్ చేసినప్పటికే కంప్లీట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది. మరి దీని నుంచి మనం ఎలా బయటపడాలి అంటే, వాళ్ళ నుంచి మెసేజ్ రాని కాల్ రాని ఒక 1 అవర్ కానీ ఒక 30 మినిట్స్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ యాప్లోకి వెళ్ళడము తొందరగా మనము అంటే వెంట వెంటనే వాళ్ళ నుంచి వచ్చినంత మాత్రాన మనం యాప్లోకి వెళ్ళి చెక్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇవ్వాల్సినంత ఇంపార్టెంట్ కాదు అనేది ఒకటి బ్రెయిన్లో పెట్టుకోండి.
ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అయిందంటే వాళ్ళు మనకు పెట్టినటువంటి మెసేజ్ అది కనిపించకుండా వెళ్ళిపోతుంది. అంటే పని చేయదు. మనకి ఇన్ని సెకండ్లు, ఇన్ని నిమిషాలు అని మాత్రమే ఉంటుంది అది లింక్, అది డిసపియర్ అయిపోతుంది. కాబట్టి మనం ఏదైనా తొందరపడి అకౌంట్ చెక్ చేసుకోవాలి అని ఆతృతలో గన మనం ముందుకు వెళ్ళి మన యాప్లోకి వెళ్ళి పిన్ గన ఎంటర్ చేశామంటే బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది మన అకౌంట్. వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది, మొత్తం వాళ్ళు డ్రా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయ ఉంచి ఎవరు కూడా మనకి ఏదైనా డిపాజిట్ అయ్యింది అమౌంట్ అంటానే కంగారు పడిపోయి తొందరపడిపోయి వాళ్ళకి ఏదో చేసేయాలి, వాళ్ళకి ఏదో ఇచ్చేయాలి అనుకుంటే మనం ప్రాబ్లమ్స్లో పడతాం. అలా కాకుండా మనం ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే బ్యాంకు దగ్గరకు వెళ్ళేసి నా అకౌంట్లో ఇంత డిపాజిట్ అయిందని చెప్పారు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, నేను ఇప్పుడు ఏం చేయాలి అని మీరు బ్యాంకుకి వెళ్ళి కనుక్కోవచ్చు. అది నిజమైతే. లేదంటే బ్యాంకు వాళ్ళు మీకు ఆటోమేటిక్గా మెసేజ్ ఇచ్చేస్తారు, ఇది రాంగ్ ఇన్ఫర్మేషను, దీన్ని టచ్ చేయొద్దు అని. కాబట్టి మనం ఏది కూడా తొందరపడి ఎవరన్నా లింక్ పంపించారు వెంటనే అది ఓపెన్ చేసేసి చూడండి, మీకు ఇంత అమౌంట్ వస్తుంది అంటే మనం తొందరపడి ఏది చేయకూడదు. ఊరికే డబ్బులు ఎవ్వరు కూడాను మనకి ఇవ్వరు, కష్టపడిన డబ్బులే మిగలబెట్టుకోవడానికి కష్టపడుతూ ఉన్నారు. అలాంటప్పుడు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు మన అకౌంట్లో డిపాజిట్ ఎందుకు చేస్తారు? చేయరు కదా. అంటే మనం చేసేటటువంటి పని ఒక్కటి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాళ్ళ నుంచి మెసేజ్ కానీ కాల్స్ కానీ వస్తే వాటికి తొందరపడి మన యాప్లోకి వెళ్ళి అకౌంట్ డీటెయిల్స్ ఉండేటటువంటి దాంట్లో పిన్ అనేది ఎంటర్ చేయొద్దు. సెకండ్ పాయింట్, అలా ఏదైనా కనుక్కోవాలంటే బ్యాంకుకు వెళ్ళాలి వెంటనే. లేదు అన్నిటికంటే ముందు మీ ఆటోమేటిక్గా జరిగిపోయింది తెలియకుండా కాన్షియస్గా అది వెళ్ళిపోయింది వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి అనుకుంటే మనం 1930 అనే నెంబర్కి వెంటనే కాల్ చేసి వాళ్ళ కంప్లైంట్ రైజ్ చేయాలి. ఎందుకంటే గ్రేస్ పీరియడ్ లాగా మనం ఎప్పుడైతే మన అకౌంట్లో అమౌంట్ కట్ అయిందో ఫస్ట్ 1 అవర్లోనే కన్నా మనం వాళ్ళకి అప్లికేషన్ కన్నా ఇవ్వగలిగాము అంటే 1930 1930 ఫోన్ నెంబర్కి కాల్ చేసేసి సైబర్ వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటే వెంటనే మనం అది రిసీవ్ చేసుకోవడానికి తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి ఇలాంటి మోసాలకు ఎవ్వరు కూడా ఈజీగా వచ్చేటటువంటి లింక్స్ ఊరికే వచ్చినటువంటి ఎలాంటివి క్లిక్ చేయొద్దు. ఎవరైనా మీ అకౌంట్లో డబ్బులు పడిందని చెప్తే అయ్యో వీళ్ళకేదో న్యాయం చేద్దామని వెంటనే యాప్లోకి వెళ్ళి మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోకుండా మునిగిపోయింది ఏమీ లేదు, 1 అవర్ వరకు వెయిట్ చేయొచ్చు. వెయిట్ చేసిన తర్వాత అంతగా మీకు కంపల్సరీ, ఎందుకంటే మనకు లింకు ద్వారా ఎందుకు వస్తుంది అమౌంట్, మనకి ఏదన్నా వస్తే బ్యాంకు నేమ్ పడాలి కదా. ఇలాంటివన్నీ కొంచెం కొంచెం ఒక సెకండ్ ఆలోచన చేసి కన్నా చేసామంటే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మనం ఎవరిని అప్రోచ్ కావాల్సిన అవసరం ఉండదు, మన టైం వేస్ట్ కావాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఒకవేళ అనుకోకుండా జరిగిపోతే ఏదన్నా అప్పుడు 1930కి కంప్లైంట్ రైజ్ చేయండి కాల్ చేసి. అందరికి కూడా ఆల్ the best. ఇలాంటి జంప్డ్ డిపాజిట్ స్కామ్ అనే దానికి ఎవ్వరు గురి కాకుండా మీ అకౌంట్స్ను మీరు, మీ అమౌంట్ను మీరు సేఫ్గా, సెక్యూర్గా ఉంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం. అందరికి కూడా ఆల్ the best.